హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ప్రకటన గ్రంథంలో నుండి యేసుక్రీస్తు తన దాసులకు అనుగ్రహించబడిన ప్రత్యక్షత అని మొదటి వచనములో యేసుక్రీస్తుని గురించినటువంటి కొన్ని సత్యాలు మనం తెలుసుకున్నాము. ఆయనకున్నటువంటి బిరుదులు, ఆయనకున్నటువంటి ఆయన జనన విధానమును గురించి మనం కొన్ని వచనాలు గతంలో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆయన అద్భుతాలు, అధికారము గురించి మనం మాట్లాడుకుందామా ఈ వీడియోలో. రండి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాము. యేసు అద్భుతాలు చేసేవానిగా ఆయన సమకాలీనులో ప్రసిద్ధి చెందాడని క్రైస్తవ, క్రైస్తవేతర ఆధారాలు రుజువు చేస్తున్నాయి. గ్రంథస్థమైన అద్భుతాల్లో అధిక భాగం స్వస్థపరచడం, దయ్యాలను వెళ్ళగొట్టడం, ఇవి ఆయన సేవలో నిత్యకృత్యాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 32వ వచనంలో సాయంకాలము ప్రొద్దుగ్రుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి అని వ్రాయబడింది. ఆయన బోధనా కార్యక్రమానికి అవి అనుబంధంగా ఉండేవి. మార్కు సువార్త 6వ అధ్యాయం 13వ వచనంలో అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి. శారీరకంగా, ఆధ్యాత్మికంగా మానవుల్ని పీడించే దుష్ట శక్తుల్ని ప్రతిఘటించే ఆయన సేవలో ఇవి అంతర్భాగం. ఆయన స్వస్థత ప్రసాదించిన సందర్భాలు ప్రధానంగా జాలిపడి చేసినవి. ప్రకృతిని గద్దించిన అద్భుతాలు, నీట మీద నడవడం, అంజూరు వృక్షాన్ని శపించడం మొదలగునవి మాత్రం ఆయన వ్యక్తిత్వాన్ని, సేవను తెలపడానికే. ఆయన తంత్రం మంత్రం ఏమీ ఉపయోగించలేదండి. కేవలం అధికారపూరితమైన తన వాక్కు మాత్రమే ఉపయోగించాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనం నుండి 11వ వచనం వరకు చూస్తే తన అధికారానికి ఆధారం ఏమిటో ఆయన బహిరంగంగా చెప్పడానికి నిరాకరించారు. మార్కు సువార్త 11వ అధ్యాయం 27వ వచనం నుండి చూస్తే సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నవి, తండ్రిగాక ఎవడునూ కుమారుని ఎరుగడు, కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించెను వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు అని వ్రాయబడింది. దేవుని దగ్గర నుండి వచ్చిన అధికారం అని అందరికీ స్పష్టంగా ఈ వచనాన్ని బట్టి అర్థమవుతుంది. యెరూషలేములో అంతిమ ప్రవేశం గురించి మాట్లాడుకుందాం. యేసు చివరిగా యెరూషలేమునకు వెళ్ళడం, తన అధికారులతో అంతిమ ప్రతిఘటన ఎదురై తన మరణాన్ని దారితీస్తుందని ఆయనకు తెలుసు. లూకా సువార్త 18వ అధ్యాయం 31వ వచనం నుండి 33వ వచనం వరకు ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. 32వ వచనంలో ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయన్ను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయన కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున మరలా లేచునని చెప్పెను. అది పస్కా పర్వదినాల కాలం. పట్టణం యాత్రికులతో కిటకిటలాడుతూ ఉంది. మరణము, విమోచన అనే అంశాలు వారి మనస్సులో మెదులుతూ ఉంటాయి. ఆయన వెళ్ళగానే చేసిన మొదటి పనుల్లో ఒకటి వర్తక వ్యాపారాలు చేసుకునే వారిని దేవాలయ ప్రాంగణము నుండి తరిమివేసి తాను మెస్సియానని మరింత దృఢంగా రుజువు చేసుకోవడం. మార్కు సువార్త 11:15 వచనంలో వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయి వారిని వెళ్ళగొట్టనారంభించి రోకలు మార్చు వారి బల్లలను, గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి 16 వచనం దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవరిని తేనీయకుండెను అని వ్రాయబడింది. ఆయన నుండి దైవదూషణ గాని రాజకీయ వ్యతిరేక ప్రకటనలు గాని రాబడితే తద్వారా ఆయన మీద అభియోగం మోపడానికి వీలవుతుందని మత నాయకులు ఆ వారమంతా నానా ప్రశ్నలు వేసి ప్రయత్నించారు. శిష్యులతో ఆయన వీడ్కోలు భోజనం చేసేటప్పుడు అది అధికారికంగా పస్కా ఆచరించటానికి ఒక రోజు ముందు జరిగిన అది ఒక విధంగా పస్కా భోజనమే. ఆయన తన సన్నిహిత శిష్యులకు అంతిమ ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత వారితో కలిసి రొట్టె ద్రాక్షారసం తీసుకున్నారు. ఆయనకు రాబోయే మరణం అనేకులకు మేలుకరంగా విమోచించేదిగా ఉంటుందనేందుకు ఇవి చిహ్నాలు. నా ప్రియ శ్రోతలారా, గమనించండి, యేసు ఏ రీతిగా మన కొరకు ఆయన అభియోగాలు, అధికారులతో అభియోగాలు లేదా ప్రజలందరితో నిందలు, అవమానాలు, అపహాస్యాలు ఎదుర్కొన్నారు. మనం కూడా అనేక సందర్భాల్లో అనుభవిస్తూ అనుకుంటాం కదా, ఏంటి నిందలు, లేనిపోని ఈ మాటలు ఏంటని మనం ఆలోచన చేస్తాం. మా నాన్నగారు చెప్పేవారు ఏమంటే, మన వెనుక మన గురించి మాట్లాడుకునేటువంటి వాళ్ళు, మన గురించి నిందలు మోపేటువంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ మన వెనకే ఉంటారు, వాళ్ళకంటే ఒక అడుగు మనము ముందుంటాము అని చెప్పారు. అంటే నిజమే కదా. మనం సైకిల్ మీద వెళ్ళేటువంటి వాడు లేదా గ్రామాల్లో చూసారా, చిన్న చిన్న కాలువల మీద తాటి చెట్లు అడ్డంగా వేసి దాని మీద నడుస్తుంటారు. ఆయన మా నాన్న ఏం చెప్పేవారంటే, సైకిల్ మీద నడిచేటప్పుడు, సైకిల్ తొక్కుంటూ వెళ్ళేటప్పుడు వెనుదిరిగి చూడకూడదు. అలాగే ఆ తాటి చెట్ల మీద నడిచేటప్పుడు కూడా అడ్డంగా వేసినటువంటి ఆ తాటి చెట్ల మీద నడిచేటప్పుడు ఆ కాలువను, ఆ చిన్న కాలువను దాటడానికి నడిచేటప్పుడు కూడా వెనుతిరిగి చూడకూడదు. చూస్తే ఏమవుతామండి, అందులో పడిపోతాం. కనుక మనల్ని నిందించేటువంటి వారు, అపహసించేటువంటి వారు, వారు ఎప్పుడూ మన వెనకే ఉంటారు. కానీ వాళ్ళకంటే మనం ముందున్నామనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. బాగుంది కదా. కనుక నా ప్రియ నేస్తమా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ అధికారులతో అనాలోచనంగా చాలా మాటలు వారు మాట్లాడినప్పుడు ఆయన ఏమి అడ్డు చెప్పినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూడం. కాబట్టి వారు అనేటువంటి మాటలను బట్టి అవి వదిలేసి, మా వాళ్ళతో మనకెందుకు, వాళ్ళు వెనకే ఉన్నారబ్బా అనుకొని మనం ముందుకు సాగుతుంటే మన జీవిత ప్రయాణం మనకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటారు? నిజమే కదా. మనం ముందు నడిచేటప్పుడు మన మీద నిందలు మోపినప్పుడు నింద నిజం చేయకూడదు. అది దేవుని దృష్టిలో పాపంగా మిగిలిపోతుంది. నిందించినటువంటి నిందల వలన మనకు మేలు కలుగుతుంది. ప్రభువే చెప్పారు కదా, జనులు మిమ్మల్ని చూచి నిందించి అపహసించి చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ప్రభునందు ఆనందించండి అని చెప్పారు. కనుక ఆ మాటను బట్టి మనము ఆయన యందు ఆనందించేటువంటి వారంగా ఉన్నప్పుడు వాళ్ళ అవమానాలు, అపహాస్యాలు ఇవన్నీ మన మనసులోనికి రానే రావు. కనుక ఈ దినమందు ఈ వాక్యం వింటున్న నా ప్రియ శ్రోతలు గమనించండి. యేసు చేసినటువంటి త్యాగం, యేసు చేసినటువంటి ఆ యొక్క మరణ పునరుద్ధానములు, ఆరోహణ కార్యక్రమాలు, యేసుక్రీస్తుని గురించి మనం మాట్లాడుకుంటాము రానున్నటువంటి వీడియోల్లో. అప్పటి వరకు దేవుని యొక్క ఈ నిందలు మోపినప్పుడు కూడా మనము ముందున్నామనేటువంటి సత్యాన్ని గమనించి ప్రభు వైపే చూస్తూ ముందుకు సాగుదామా? అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని మాటలు ముగించుకుందాము. పరిశుద్ధుడు మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం, ప్రేమమయుడా మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నిజమే యేసు ప్రభువా, ఆ యెరూషలేము యొక్క అంతిమ ప్రయాణం గురించి మీరు చేసిన అద్భుతాలు, అధికారపూర్వకంగా చేసినటువంటి ఆశ్చర్య కార్యముల గురించి మేము ధ్యానం చేసుకోవడానికి మీరు మా ఎడల కృప చూపి మాకు అనుగ్రహించిన ఈ యొక్క కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ప్రభువా, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఈ వీడియోలో ఎవరైతే ఈ మాటలు నా నాయన చూస్తూ ఉన్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి. మరల తిరిగి నిన్ను గురించినటువంటి అనేక విషయాలు ప్రకటన గ్రంథంలో నుండి మాట్లాడుకునేటప్పుడు నీ కృపా కాపుదల మాకు తోడుగా ఉంచి నడిపించమని నీ పాద సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. మెట్టుకు మా ప్రార్థన మీరు ఆలకించి మాకు సహాయం చేసినందులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకునమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా ప్రియ శ్రోతలారా గమనించండి, మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. రెండవ జాము, మూడవ జాము ప్రార్థనలు, 24 గంటలు ప్రార్థనల సమావేశాలు Morning Star Ministries Prayer Church నందు జరుగుతూ ఉన్నాయి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. ప్రభు కృప మీకు తోడయుండి నడిపించును గాక. ఆమేన్. God bless you all.